అందరికీ నమస్కారం. రాబోయే రోజుల్లో వృషభ రాశి వారికి ప్రమాదం జరగబోతుంది. మీకు జరగబోయేది ఇదే, ఆ దేవుడు కూడా ఆపలేడు. మరి రాబోయే రోజుల్లో వృషభ రాశి వారికి ప్రమాదం ఏ రూపంలో జరగడానికి అవకాశం ఉంది? ఇకపై మీ జీవితంలో జరగబోయేది ఏంటి? ఎలాంటి అదృష్ట ఫలితాలను మీరు చూడబోతున్నారు? ఆదాయం, వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో ఊహించని విధంగా అభివృద్ధి ఎలా కలగబోతోంది? అన్ని రంగాల్లో వృషభ రాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది అనేది ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న వృషభ రాశి వారు తప్పకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు గనక నచ్చితే వెంటనే ఒక లైక్ చేయండి. మీకు తెలిసిన వారిలో ఎవరైనా సరే వృషభ రాశి గల జాతకుల వారు ఉంటే తప్పకుండా వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అలాగే మీకేమైనా డౌట్స్ ఉన్నా వృషభ రాశి వారు తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేస్తే స్వయంగా జ్యోతిష పండితులు ఇచ్చిన సలహాలను మాత్రమే మీకు మేము రిప్లై ద్వారా ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్కి ఆల్ మీద ట్యాప్ చేయండి. ఎందుకంటే మేము ఎటువంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి వస్తాయి కాబట్టి ఈ విధంగా చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇకపోతే రాబోయే రోజుల్లో వృషభ రాశి వారికి భారీ ప్రమాదం జరగబోతున్నట్లు చాలా స్పష్టంగా క్లియర్ కట్గా తెలుస్తోంది. ఆ సమస్య చిన్నదేమీ కాదండి, అది మీకు భారీ ప్రమాదాన్ని తెచ్చిపెట్టబోతోంది. దయచేసి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. చుట్టుపక్కల పరిస్థితులను, మనుషులను గమనించుకుంటూ కనిపెట్టుకుంటూ ఉండండి. ఏ మాత్రం అజాగ్రత్తగా అస్సలు ఉండకండి, నెగ్లెక్ట్ చేయకండి. వృషభ రాశి జాతకులు ఎక్కువ శాతం ఇబ్బందులకు గురవుతూనే ఉంటారు. ఈ రాశి వారికి ఎప్పుడు చూసినా ఏదో ఒక ప్రాబ్లం రెడీగా ఉంటుంది. ఒక ప్రాబ్లం నుంచి ఇలా బయటపడగానే అలా మరొక సమస్య రెడీగా ఉంటుంది. ఇక ఈ రాశి వారికి కోపం సాధారణంగా రాదు. వస్తే వీరిని ఎవరు కంట్రోల్ చేయలేరు. ఇక ఆ కోపంలో మాటలు ఎంత ఘోరంగా మాట్లాడతారంటే అంతలా మాట్లాడతారు. ఈ రాశి గల వ్యక్తులకు ఎవరైనా పరిచయమైన వారు ఎక్కువగా గొడవలు పడుతూనే ఉంటారు. కానీ వీరు మంచి మనస్సును కలిగి ఉంటారు. ఆ విషయాన్ని చాలా లేటుగా అర్థం చేసుకుంటారు ఎదుటి వ్యక్తులు. అదేవిధంగా వీరు చాలా కష్టపడతారు, కానీ ప్రతిఫలం మాత్రం తొందరగా దక్కదు. కానీ ప్రయత్నిస్తే మాత్రం తప్పనిసరిగా సాధిస్తారు. మీరు అతిగా ఆలోచించటం వల్ల ఎక్కువగా ఇబ్బందులకు గురవుతుంటారు. ఇకపోతే గుర్తుపెట్టుకోండి, మీకు ఎన్ని సమస్యలున్నా కూడా రాబోయే రోజులు మంచిగా ఉండబోతున్నాయి. అంటే మీకు జరగబోయే ప్రమాదం గురించి తర్వాత చెప్పుకుందాం. ముందుగా మీకు ఎటువంటి శుభ ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం. రాబోయే రోజుల్లో వృషభ రాశి వారికి అతిపెద్ద సంఘటనలు కూడా జరగబోతున్నాయి. ఇకపై మీ జీవితంలో దేనికి లోటు ఉండదండి. మీరు చాలా జాగ్రత్తగా ఉంటే మాత్రం మీకు ఎటువంటి సమస్య రాదు. మీకున్న ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. మంచి సానుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. మీ ఇన్కమ్ కూడా ఈ సమయంలో గణనీయంగా పెరగబోతుంది. వృషభ రాశి జాతకుల ఆర్థిక స్థితి బలపడుతుంది. వ్యాపారంలో లాభాలుంటాయి. ఉద్యోగంలో ప్రమోషన్లు వస్తాయి. జీవితంలో చక్కటి పెరుగుదల కూడా ఉంటుంది.
మరికొద్ది రోజుల్లోనే మీరు అన్నింటా విజయాన్ని ఖచ్చితంగా సాధిస్తారు. కుటుంబ జీవితంలో సంతోషం వెల్లివిరుస్తుంది. జీవిత భాగస్వామితో సఖ్యత పెరుగుతుంది. కొత్త ఉద్యోగం కోసం, ఉపాధి కోసం చూస్తున్న వ్యక్తులు చక్కని విజయాన్ని సాధిస్తారు. ఏ పని చేసినా అందులో తిరుగులేని విజయాలను నమోదు చేసి మంచి పేరు ప్రఖ్యాతులను సొంతం చేసుకుంటారు వృషభ రాశి వారు. రాబోయే రోజుల్లో మీ సంతోషం అనేది రెట్టింపు అవ్వబోతుంది. మీ జీవితంలో ఆనందం పెరుగుతుంది. వృషభ రాశి వ్యక్తులు ఏవైనా ఆస్తులపై పెట్టుబడులు పెట్టడానికి ఇది సరైన సమయంగా గుర్తుపెట్టుకోండి. కొత్త ఇల్లు, కొత్త కారు కొనుగోలు చేయడానికి ఇది సరైన సమయం అండి. ఇకపోతే ఈ యొక్క వృషభ రాశి వారు ఉద్యోగంలోనూ పురోగతిని సాధించడానికి, మార్పులు జరగడానికి అవకాశం ఉంటుంది. మీకు ధన లాభం కలుగుతుంది. అంతేకాదండి, వైవాహిక జీవితం కూడా బంధం బలపడుతుంది. మరికొద్ది రోజుల్లో ఆదాయం పెరిగి అన్నింటా పురోగతి సాధ్యమవుతుంది. బాధ్యతలు కూడా పెరుగుతాయి. అయినప్పటికీ కూడా వాటన్నింటినీ సక్రమంగా నిర్వర్తించగలుగుతారు. మీకంతా కూడా శుభప్రదంగా ఉండబోతోంది. మీరు ఆకస్మిక ధనలాభాన్ని పొందుతారు. మీ ఆర్థిక పరిస్థితి చాలా స్ట్రాంగ్గా బలపడుతుంది. సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. మీరు ఎంత కష్టమైన పనైనా సరే చాలా ఈజీగా పూర్తి చేస్తారు. వృషభ రాశి వారికి మంచి లాభాలను ఇవ్వనుంది. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఇకపోతే ఈ సమయంలో తీసుకునే నిర్ణయాలు మీకు మంచి ఫలితాలను ఇస్తాయి. మీ లవ్ సక్సెస్ అవుతుంది. మీరు వ్యాపారంలో పెద్ద డీల్ కుదుర్చుకునే ఛాన్స్ రాబోతుంది. మీకు ఫ్యామిలీ సపోర్ట్ ఉండబోతుంది. మీ ఇంట్లో శుభకార్యం జరిగే అవకాశం కూడా ఉంది. మీ కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. మీ పనులకు ప్రశంసలు వస్తాయి. ఈ సమయంలో దాన ధర్మాలు చేయటం వల్ల ప్రయోజనాన్ని పొందుతారు. మీరు చేపట్టిన పనులన్నీ కూడా చాలా చక్కగా సక్సెస్ని పూర్తి చేసుకుంటాయి. ఉద్యోగులకు ప్రమోషన్ లభించే అవకాశం కూడా ఉంది. బిజినెస్లో భారీగా లాభం ఉంటుంది. మీకు పెళ్లి ఫిక్స్ అయ్యే ఛాన్స్ రాబోతుంది త్వరలోనే. మీ ఆర్థిక సమస్యలన్నీ దూరం అవుతాయి. మీ ఇన్కమ్ కూడా డబుల్ అవుతుంది. కొత్త పనులు స్టార్ట్ చేయడానికి ఇది అనుకూలమైన సమయం. మీరు ఏ పని మొదలు పెట్టినా సరే దానిని సక్సెస్ఫుల్గా పూర్తి చేస్తారు. అదేవిధంగా సమాజంలో మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. డబ్బు కొరతతో ఆగిపోయిన మీ పనులు ఇప్పుడు పూర్తి చేసే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఉద్యోగులకు కోరుకున్న చోటికి ట్రాన్స్ఫర్ కావచ్చు. ఈ సమయంలో స్నేహితులతో చాలా సరదాగా గడుపుతారు. దీనివల్ల మీ జీవితంలో ఆనందం అనేది పెరుగుతుంది. మీరు ఆకస్మిక సంపదను పొందుతారు. అంటే డబ్బు ఎటువైపు నుంచైనా రావచ్చనమాట. అయితే మీరు ఆశించిన డబ్బు అందకపోవచ్చు. ఇంతకుముందు పెట్టిన పెట్టుబడుల నుంచి మంచి ఫలితాలను అయితే ఖచ్చితంగా పొందుతారు. ఈ కాలంలో వ్యాపారులకు చాలా ప్రయోజనకరంగా బెనిఫిట్ ఉంటుంది. మీ వ్యాపారం పెరిగే ఛాన్స్ కనపడుతుంది. మరో 24 గంటల్లో మీ వ్యక్తిగత జీవితంలో కొన్ని మార్పులు సంభవించవచ్చు. అంటే అనుకోకుండా జరిగే అవకాశాలు అయితే కనపడుతున్నాయండి. ఆర్థిక, వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో బాగా నెంబర్ 1గా రాణిస్తారు. మిమ్మల్ని మించిన వారు మరెవ్వరూ లేరు అన్నట్లుగా మీకు అదృష్టం ఆ లెవెల్లో పడుతుంది. మీ మాట తీరుతో అందరినీ ఆకర్షిస్తారు. మీ వైవాహిక జీవితంలో సంతోషంగా ఉంటుంది. వ్యాపారవేత్తలు తమ వ్యాపారాన్ని విస్తరించాలని ఆలోచిస్తుంటే మీ ప్రయత్నాలన్నీ సక్సెస్ అవుతాయి. వృషభ రాశి వారికి అదృష్టం వెన్నంటే ఉంటుంది. ఈ సమయంలో మీ పనితీరును మెరుగుపరుస్తుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఈ యోగా మీ వ్యక్తిత్వంలో సానుకూల మార్పులను తీసుకువస్తుంది. అంతేకాకుండా మీ భాగస్వామితో సంబంధం మెరుగ్గా ఉంటుంది. మీ కుటుంబంలో ఆనందం వెల్లివిరుస్తుంది. మీరు అవివాహితులైతే వివాహ ప్రతిపాదనలు రావచ్చు. వృత్తి వ్యాపారాల పరంగా అదృష్టం వరిస్తుంది. ఈ కాలం ఉద్యోగ వ్యాపార ప్రయత్నాలు సానుకూల ఫలితాలు వస్తాయి. వ్యాపారులు తమ వ్యాపార కార్యకలాపాల్లో విజయాన్ని ఖచ్చితంగా సాధిస్తారు. అదేవిధంగా ఉద్యోగులు అనేక స్థాయిల్లో సహోద్యోగుల నుంచి మద్దతుని పొందుతారు. అలాగే మీ పై అధికారులు మీ నైపుణ్యాలను గుర్తించి అభినందిస్తారు. ఉద్యోగార్థులు ఈ కాలంలో కొత్త జాబ్ ఆఫర్లు పొందుతారు. ఈ కాలం కెరీర్ ఎదుగుదలకు కూడా అవకాశాలు వస్తాయి. రాజకీయాలతో సంబంధం ఉన్నవారు ప్రయోజనం పొందుతారు. మీకు చక్కని బెనిఫిట్ ఉంటుంది. కొత్త ఆదాయ మార్గాలు పెరిగే అవకాశం ఉంది. మీరు గత పెట్టుబడుల నుంచి ప్రయోజనాన్ని పొందుతారు. కుటుంబ సభ్యులతో మీ సంబంధం సానుకూలంగా ఉంటుంది. ధార్మిక శుభకార్యాల్లో పాల్గొంటారు. ఇది కాకుండా వృషభ రాశి జాతకులకు ఈ సమయంలో స్టాక్ మార్కెట్, లాటరీ నుండి లాభం పొందే ఛాన్స్ కనపడుతుంది. ఇకపోతే మనం అనుకున్నాం కదా, రాబోయే రోజుల్లో వృషభ రాశి వారికి ప్రమాదం జరగబోతుందని. అవును, ఈ రాశి వారికి ప్రమాదం అనేది ఆరోగ్యపరంగా సంభవించబోతుంది. ఈ టైంలో మీకు ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశాలు కనపడుతున్నాయి. అందరికీ కాదండి, కొంతమందికైతే ఈ విధంగా జరుగుతుందన్నమాట. ఇంతకు ముందు కంటే హెల్త్ ప్రాబ్లమ్స్ మీకు ఎక్కువ అవుతాయి. ఇకపోతే వృషభ రాశి వారికి రాబోయే రోజుల్లో ఎలాంటి ఆరోగ్య సమస్యలు వస్తాయంటే, వృషభ రాశి గల వ్యక్తుల యొక్క జాతకం ప్రకారం మెడ, చెవులు, గొంతుకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు వచ్చే సూచనలు కనపడుతున్నాయని జ్యోతిష పండితులు అంచనా వేసి మరీ మీకు జాగ్రత్తగా ఉండాలని చెబుతున్నారు. అలాగే మీ ఆరోగ్యంలో ఆకస్మిక మార్పులతో బాధపడతారని అంటున్నారు. ఇలా గ్రహాలు అనుకూలించకపోవడం వల్ల ఈ వృషభ రాశి వారు ఎన్నో అనారోగ్య ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఆరోగ్యం విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి, అలర్ట్గా ఉండాలి. వీలైనంత వరకు కూడా ఇంట్లో ఫుడ్నే ప్రిఫర్ చేయండి. బయట ఫుడ్ని వీలైనంత వరకు అవాయిడ్ చేయండి. రెగ్యులర్గా హెల్త్ చెకప్ చేయించుకుంటూ ఉండండి. ఇకపోతే వృషభ రాశి వారు మీకు జరగబోయే ప్రమాదం అన్ని రకాలుగా మరింత శుభ ఫలితాలు పొందడం కోసం సోమవారం శివుణ్ణి ఆరాధించడం మీకు చాలా కలిసి వస్తుంది. శుక్రవారం లక్ష్మీదేవిని పూజించడం వల్ల మరింత శుభ ఫలితాలను పొందుతారు. వృషభ రాశి వారు వజ్రాన్ని ధరించడం వలన వీరికి అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుతారు. 6 ముఖములు గల రుద్రాక్షను ధరించడం చాలా మంచిది అని వృషభ రాశి వారికి జ్యోతిష పండితులు సలహా ఇస్తున్నారు. చూశారు కదా, రాబోయే రోజుల్లో వృషభ రాశి వారు ఏ ఏ రూపాల ప్రమాదాన్ని ఎదుర్కోబోతున్నారు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే మీకు కలగబోయే అదృష్ట ఫలితాలు, పాటించాల్సిన పరిహారాల గురించి కూడా ఈ వీడియోలో ద్వారా మీరు చాలా చక్కగా వివరంగా తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన వల్ల వృషభ రాశి వారు ఉంటే తప్పకుండా వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇకపోతే మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇక మరొక చక్కని వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.